హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయలతోని నిల్వ పచ్చడి అయితే చేశాను. ఇది మా ఇంట్లో అయితే 1 మంత్ లేదా 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకుంటాము. అంతకు మించి అయితే అది ఉండదు, మేము స్టోర్ చేయమండి. సో ఇలా నెల 2 నెలల పాటు నిల్వ చేసే ఈ చిక్కుడుకాయ పచ్చడిని మా పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ఇది మా ఇంటి దగ్గర తీగ పెట్టితే ఆ తీగ కాసిన చిక్కుడుకాయలండి. ఆ చిక్కుడుకాయలను అయితే తీసుకొని ఈనెలు అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని నీట్గా లోపల పురుగుందా లేదా అని చూసుకొని మంచి కాయలన్నీ ఒక పక్కకైతే పెట్టేశాము. ఇప్పుడు ఈ కాయలన్నింటినీ కూడా నీట్గా కడిగేసుకొని ఆరపెట్టుకొని పచ్చడి అయితే పట్టుకుందామండి.
పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి తడి అనేది అస్సలు తగలకుండా చూసుకోండి, లేదంటే పచ్చడి అనేది బూజొచ్చేస్తుంది, పాడైపోతుంది. సో ఇప్పుడు ఈ కాయలు మొత్తాన్ని కూడా వేరే ఒక బౌల్లో అయితే వేసుకొని దీనికి నిండా నీళ్ళు పోసుకొని 1-2 సార్లు అయితే కడుక్కుందాము. మనం బయట కొన్న కాయలైతే ఇలా కడుక్కోవాలండి, లేదంటే గనక ఇంట్లో అయినా సరే ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎటువంటి మందులు కొట్టను అండి, ఓన్లీ ఎరువులు వేసి మాత్రమే పండిస్తారు ఈ కాయల్ని. పల్లెటూరులో మాత్రమే దొరుకుతాయండి అంత ఆర్గానిక్గా. బయట మనకు అలా కాదు కదా, ఎన్నో మందులు కొడతారు కాబట్టి ఒక 3-4 సార్లు అయినా కడుక్కోవాలి ఉప్పు నీళ్ళల్లో వేసి. ఇక్కడ నేనైతే ఒకసారి కడుగుతున్నాను. ఇవి మా ఇంట్లోయే, ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడలేదు కాబట్టి ఒకసారి కడిగేసి తీసుకుంటే సరిపోతుంది. ఇలా కడిగిన కాయలన్నింటినీ కూడా ఏదన్నా వడబుట్టకు కానీ జాలి గిన్నెకు కానీ వేసేసుకొని నీళ్ళన్నీ వాష్ చేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత కిందకి వేరే ఒక ప్లేట్లో కానీ ఏదైనా క్లాత్లో కానీ పెట్టేసి ఎండకు కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టేసుకున్నారనుకోండి, మీ వీలుని బట్టి పెట్టుకోండి. ఇక్కడ మా పల్లెటూరులో కాబట్టి నేనైతే ఎండలోనే పెట్టేస్తున్నాను, త్వరగా ఆరిపోతాయి కదా అని. మీరైతే ఫ్యాన్ కింద పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా 2 నిమిషాలు ఉంచారనుకోండి, వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఎక్సెస్ వాటర్ అంతా పోయిన తర్వాత దీన్ని అయితే నేనైతే ఆరపెట్టుకుంటున్నాను. ఆరపెట్టుకున్న తర్వాత చూపిస్తానండి. ఒక గంట పాటు ఆరపెట్టుకుంటే ఆ ఎండకి నాకు సరిపోయింది. ఇలా ఆరిపోయిన ముక్కలన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆ ఆయిల్లోని ఈ ఆరిపోయిన చిక్కుడుకాయ ముక్కలు మొత్తాన్ని వేసేసి నేను చూపించిన విధంగా మంచిగా అయితే వేయించుకోవాలి. ఇది ఎంత మంచిగా వేయించుకుంటే పచ్చడి అనేది అంత టేస్టీగా వస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి 1కి 2 సార్లు కూడాను. ముక్కలు మొత్తం సమానంగా వేగాలి అంటే మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పైన అనేది ఒక క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ క్రిస్పీ లేయర్ అనేది ఫామ్ అయ్యి మంచిగా అయితే వేగాలి. విత్తనాలతో సహా వేసుకోండి. మధ్య మధ్యలో విత్తనాలు తగిలితేనే పంట కిందకి బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కూడా చక్కగా అయితే వాయిల కింద చక్కగా ఒక ట్రిప్ తర్వాత ఇంకొక ట్రిప్ అయితే వేసుకొని వేయించుకోవాలి. లోపలికల్లా విత్తనాలన్నీ మంచిగా వేగిపోతున్నాయి కదా. ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ అయితే వచ్చేసింది కదా, చూస్తున్నారా? ఈ విధంగా మంచి కలర్ అయితే రావాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వేగిపోతే మనకి ఇప్పుడు పచ్చడికి రెడీ అయిపోయినట్టే. ఇలా వేగిపోయిన వాటిని పక్కకైతే తీసేసుకుందాము. మరీ ఎక్కువ వేయించుకోకండి, మరీ క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది పచ్చడికి. ఇలా వేయించుకున్న వాటన్నిటిని కూడా విత్తనాలతో సహా మొత్తం అయితే తీసేయాలి, లేదంటే మాడిపోయినట్లుగా అయిపోతాయి. విత్తనాలు చిన్నగా ఉంటాయి కదా, కొన్ని ఒక షేప్లో కొన్ని ఒక షేప్లో ఉంటాయి, కొన్ని పెద్దగా కొన్ని చిన్న సైజుగా. అలా కాకుండా మొత్తం తీసేసుకోండి. మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాము.
ఇది ఇంకొక వాయి వేసుకున్నప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ వేగినప్పుడు మనకు ఆల్రెడీ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాము. ఇంక ఇటు సైడ్ అయితే నేను ఒక 3 వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కచ్చాబద్దగా పేస్ట్ అయితే చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు వేయించుకున్న ముక్కలన్నింటినీ బౌల్లో వేసుకున్నాం కదా, ఆ బౌల్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇది ఆవాలు మెంతులు కలిపి పిండి చేసి పెట్టుకుంటామండి మేము ఎప్పుడు. ఆ పొడిని అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇది వచ్చేసి ఉప్పు అండి, 50 గ్రాముల వరకు ఉప్పునైతే వేసుకుంటున్నాను. 150 గ్రాముల వరకు కూరకారం అయితే వేసుకుంటున్నాము. మీ స్పైసీనెస్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఉప్పు అనేది తక్కువైనా పర్వాలేదు కానీ కొంచెం ఎక్కువ అయితే అవ్వకుండా చూసుకోండి. టేస్ట్ చూసుకున్న తర్వాత పడితే మళ్ళీ వేసుకుందాము. ఇక్కడ 3 వెల్లుల్లిపాయలని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఆ తర్వాత ఒక 150 గ్రాముల వరకు చింతపండునైతే ఉడికించి మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్ చేసుకొని వచ్చిన పిప్పంతా తీసేసాము. ఆ పిప్పిని కూడా తీసేసిన తర్వాత మనకు గుజ్జు వస్తుంది కదా, ఆ గుజ్జు మొత్తాన్ని అయితే వేసేసుకొని ఇలా బాగా అయితే కలుపుకోవాలి. ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఈ కారం, ఉప్పు, పసుపులు అన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. వేసే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ కానీ చేసే విధానంలోనే ఈ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఎక్కువ తక్కువ అవ్వకుండా చక్కగా ఇలా కలుపుకున్నారనుకోండి, పచ్చడి అనేది 1-2 నెలల పాటు అసలు చూసుకునే పనే లేదు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
తడి చేతులు అనేది అస్సలు పెట్టకండి. అట్లయితే ఒక 2-3 నెలలైనా ఉంటుంది, కానీ మనం అన్ని రోజులు ఉంచం కదా. ఈ విధంగా ఒకసారి బాగా అయితే కలిపేసుకోవాలి పచ్చడిని. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం అయితే వేసేసాను. నాకైతే సరిపోలేదండి, అర కేజీ ఆయిల్ పోసినా కూడా. ఇంకా తర్వాత ఇంకో పావు కేజీ మామూలు ఆయిల్ కూడా వేసేసుకున్నాము. ఆ హీట్కి ఈ హీట్కి సరిపోతుంది కదా అని. ఇంత ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఇంకా మీకు ఎక్కువ కావాలి ఆయిల్ అంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మరీ ఎక్కువ యూజ్ చేయం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకున్నాను నేను. ఇలా ఆయిల్ మొత్తం వేసేసుకొని మీకు కావాల్సిన బౌల్లో అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. ఎంత ఎర్రగా ఉందో తెలుసా, నా ఫోన్ క్లారిటీ లేక సరిగ్గా రావట్లేదు కానండి, అసలు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. చిక్కుడుకాయ గింజ అయితే తీసుకొని టేస్ట్ చేసాము, సూపర్గా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక లాస్ట్లో మనకు తెలిసిందే కదా, అమ్మలు అమ్మమ్మలు చేసే పని ఏంటి. ఆ పచ్చడి మొత్తం తీసేసి వేరే ఒక బౌల్లో పెట్టేసిన తర్వాత దాంట్లో కొద్దిగా రైస్ వేసి చక్కగా కలిపి మా అమ్మ అయితే ముద్దలు పెడుతుంది. మీరు కూడా ఈ ముద్దలు చూస్తుంటే మీ అమ్మగారు గుర్తొస్తున్నారా? అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే కానీ బాయ్.